Hello all, welcome to my channel Vidya Vedika. మనం ముందు వీడియోలో థర్డ్ class Telugu 6 లెసన్స్ పూర్తిగా వివరించుకున్నాం. ఇప్పుడు 7th lesson పద్యరత్నాలు. మనకి పద్యరత్నాలు అనే లెసన్ ఎక్కడ కనిపించినా కూడా దాని యొక్క ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ పద్యం అవుతుంది. ఇందులో ఏ ఏ పద్యాలు ఇచ్చారో ఒకసారి చూద్దాం. ఫస్ట్, అనగననగ రాగ మతిశయిల్లుచునుండు తినగ తినగవేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అనగా అనగా అంటే పాడగా పాడగా, అతిశయిల్లు అభివృద్ధి చెందు, వేము వేప, సాధనము అభ్యాసము, సమకూరు నెరవేరు, ధర భూమి నేల. మనకి టెట్లో ధర అంటే అర్థం ఏంటి అడిగారండి, భూమి నేల. సో మనం ప్రతి పద్యము దాని కింద ఉన్న అర్థాలు క్షుణ్ణంగా చదివి తెలుసుకుంటే మనం ఏ బిట్ ఇచ్చినా చేయగలం. నెక్స్ట్, బహుళ కావ్యములను పరికింపగావచ్చు, బహుళ శబ్దచయము పలుకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమ. బహుళ అంటే అనేక, కావ్యములు అంటే గ్రంథాలు, పరికించు పరిశీలించు, శబ్దచయము పదాల సమూహము, సహనము అంటే ఓర్పు, అబ్బు అంటే అలవాటగు. చదువు చదవకున్న సౌఖ్యంబు నుండదు, చదువు చదివినేని సరసుడగును, చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. చదువు అంటే విద్య, చదవకున్న అంటే నేర్చుకోకపోతే, సౌఖ్యం సుఖం ఉండదని అర్థం. సరసుడు మంచిని గ్రహించగలవాడు. మర్మము అంటే సారం, రహస్యము, భావం. అందులో మర్మం తెలుసుకోవడం అంటే అందులో ఉన్న భావాన్ని, సారాన్ని, రహస్యాన్ని తెలుసుకోవడం అని అర్థం. నెక్స్ట్, ఐక్యమత్యమొక్కటావశ్యకంబెప్పుడు దాని బలిమినెంత ఏనగూడు, గడ్డి వెంటి బెట్టి కట్టరా ఏనుంగు విశ్వదాభిరామ వినురవేమ. దీని అర్థం ఏంటంటే గడ్డి అంతా కలిపి ఏనుగునైనా సరే కట్టగలమని అర్థం. ఐకమత్యం కలిసి ఉండడం, ఆవశ్యకం అవసరం, ఎప్పుడు ఎల్లప్పుడూ, బలిమి బలం. నెక్స్ట్, కమలములు నీట బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమిలిన భంగిన్ తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులోట తథ్యము సుమతి. కమలములంటే తామర పూలు, కమలాప్తుడంటే ఎవరు? సూర్యుడు. సూర్యుడు వచ్చినప్పుడే తామర పూలు వికసిస్తాయి కదా, అందుకు కమలాప్తుడు సూర్యుడు అనమాట. రశ్మి కిరణము వేడి, సోకి సోకడం అంటే తాకడం లేదా తగలడం, నెలవు చోటు. నెక్స్ట్, లావుగల వాని కంటెను భావింపగ నీతిపరుడే బలవంతుడవు, గ్రావంబంత గజంబును మావిటివాడెక్కినట్లు మహిళో సుమతి. సుమతి అంటే మంచి బుద్ధి గలవాడా. లావు అంటే ఏంటంటే ఇక్కడ బలం, శక్తి. భావింపగా ఆలోచింపగా, నీతి పరుడే తెలివి గలవాడే, గ్రావము అంటే కొండ. గుర్తుపెట్టుకోండి, ఇలాంటి అర్థాలు డిఫరెంట్గా ఉండేవి. గ్రావము కొండ. నెక్స్ట్ గజము ఏనుగు, మావటివాడంటే ఏనుగు నడిపించేవాడు. మహి అంటే భూమి.
నెక్స్ట్ పద్యం చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి కలిమిగల లోబి కన్నను విలసితముగ భేదమేలు వితరిణి అయినన్ చలిచలమ మేలుగాదా కులనిధి అంబోధి కన్న గువ్వల చెన్న. నెక్స్ట్ కలిమి అంటే సంపద, లోభి అంటే పిసినారి, విలసితముగా అంటే చక్కగా, పేద అంటే బీదవాడు, వితరిణి అంటే దాత, చలిచలమ అంటే మంచినీటి కుంట, కులనిధి ఎక్కువ నీరు కలిగినది, అంబోధి సముద్రం. మీకు భావం తెలుసని నేను చెప్పట్లేదు, ఇప్పటికే వీడియో లెందీ అవుతుంది. నేను ఇలా కూడా చెప్పడానికి కారణం ఏంటంటే ఎవరి దగ్గర అయితే టెక్స్ట్ బుక్లు ఉండవో ఇంటి దగ్గర నుంచి డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. దీనివల్ల మీరు ఒక్క బిట్ కూడా మిస్ అవ్వకుండా చేయగలుగుతారని నా ఉద్దేశం అన్నమాట. నెక్స్ట్ దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా లలిత సుగుణజాల తెలుగు బాల. ఇందులో అర్చన అంటే పూజ, సేవ, స్వార్థపరత అంటే అన్నీ మనకే కావాలనుకోవడం, చావు మరణం చనిపోవడం, సానుభూతి దయ కలిగి ఉండడం. సంపదల తేలినప్పుడు ఇచ్చకములాడి అన్న తమ్ముడు అనువారు లాప్తవరులే, కష్టదినములనే దిక్కు కాంచినప్పుడు చేయి అందించి వారిపో చెలిమి కాండ్రు. ఇచ్చకములు అంటే ప్రియమైన మాటలు, ఆప్తవరులు హితులు, కాంచు చూచు, చెలిమి కాండ్రు అంటే స్నేహితులు. ఇప్పుడు మనం ఈ పద్యాలు రచించిన కవుల యొక్క శతక కవుల యొక్క కవి పరిచయాలు చూద్దాం. ఫస్ట్ 1, 2, 3, 4 మనం ఫస్ట్ చెప్పుకున్న 4 పద్యాలు రచించింది వేమన గారు. వేమన 17 నుంచి 18 శతాబ్దాల మధ్యకాలం ఆయన. ఈయన జన్మస్థలం కడప జిల్లాకు చెందింది. నెక్స్ట్ ఈయన సమాధి ఎక్కడుందంటే అనంతపురం జిల్లాలోని కదిరి ప్రాంతంలో కటారుపల్లెలో ఉంది. ఈయన రచించిన శతకం వేమన శతకం. నెక్స్ట్ సుమతి శతకం రచించింది బద్దెన. మనం చెప్పుకున్న 5, 6 పద్యాలు. ఇది ఈయన 13వ శతాబ్దానికి చెందినవారు. నెక్స్ట్ గువ్వల చెన్నడు. గువ్వల చెన్న అని మకుటం వచ్చింది చూసారు, అదే గువ్వల చెన్న రచించిన శతకం అనమాట. ఆయన 17, 18 శతాబ్దానికి చెందిన కవి, కడప జిల్లాలో రాయచోటి ప్రాంతం వాడు. నెక్స్ట్ తెలుగు బాల శతకాన్ని రచించింది జంధ్యాల పాపయ్య శాస్త్రి. మనం చెప్పుకున్న పద్యాల్లో చూడండి, తెలుగు బాల అని వచ్చింది కదా, లలిత సుగుణ జాల తెలుగు బాల, అది రచించింది ఎవరంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఈయన గుంటూరు జిల్లాలో పెదనందిపాడు మండలం కొమ్మూరు గ్రామంలో పుట్టారు. ఈయన రచనలు విజయశ్రీ, ఉదయశ్రీ, కరుణశ్రీ. నెక్స్ట్ దువ్వూరి రామిరెడ్డి, మనం చెప్పుకున్న 9వ పద్యం రచించారు. సంపదలు తేలినప్పుడు ఇచ్చకములాడే అనే పద్యాన్ని రచించారు. ఈయన నెల్లూరు జిల్లాకు చెందిన వ్యక్తి. ఈయన రచనలు కృషివలుడు, జలదాంగన, గులాబీ తోట, పానశాల.
నెక్స్ట్ ద్విత్వాక్షరం, సంయుక్తాక్షర పదాలు. ద్విత్వాక్షరం అంటే ఏంటి? ఒక అక్షరానికి అదే అక్షరం ఒత్తుంటే అది ద్విత్వాక్షరం. సంయుక్తాక్షరం అంటే ఒక అక్షరం కింద వేరే అక్షరం యొక్క ఒత్తుంటే అది సంయుక్తాక్షరం. నెక్స్ట్ మనకి తాళ్ళపాక తిమ్మక్క కోసం ఇవ్వడం జరిగింది. తాళ్ళపాక తిమ్మక్క తెలుగులో మొదటి కవయిత్రి. ఆమె అసలు పేరు తాళ్ళపాక తిరుమలమ్మ. తాళ్ళపాక అన్నమాచార్యులు గారి భార్య. ఈమె సుభద్రా కళ్యాణం అనే కావ్యాన్ని రచించారు. ఇది గుర్తుపెట్టుకోండి. సుభద్రా కళ్యాణం అనే కావ్యాన్ని రచించింది ఎవరంటే తాళ్ళపాక తిమ్మక్క. నెక్స్ట్ క్రియాపదాలు. పనులు తెలియజేసే పదాలని క్రియాపదాలు అంటారు. ఎగ్జాంపుల్ చేశాడు, తిన్నారు, కోసింది ఎక్సెట్రా. మనకి ఈ మాసపు పాట వచ్చేసి అందమైన పాట. ఈ అందమైన పాటను రచించింది ఎవరంటే సుబ్రహ్మణ్యం, జీవి సుబ్రహ్మణ్యం. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మనకి బాలసుబ్రహ్మణ్యం గారు ఎక్కువ పాటలు పాడారు కదా, అలా గుర్తుపెట్టుకోండి. అందమైన పాట రచించింది జీవి సుబ్రహ్మణ్యం. ఈయన ఇతర రచనలు చూడండి. వీరరసం, రసోల్లాసం, సాహిత్య చరిత్రలో చర్చనీయ అంశాలు. వీరరసం, రసోల్లాసం, సాహిత్య చరిత్రలో చర్చనీయ అంశాలు ఈయన ఇతర రచనలు. నెక్స్ట్ ఈ మాసపు కథ దిలీపుని కథ. ఇది ఒక పురాణ కథ అనమాట. ఈ కథ ఏంటంటే దిలీపు మహారాజు భార్య సుదక్షిణాదేవి, వీళ్ళిద్దరికీ సంతానం ఉండరు. అయితే వాళ్ళు వశిష్ఠుడు దిలీప్ మహారాజుకి గురువు అనమాట. ఆయన దగ్గరికి వెళ్తారు. ఆయన ఏం చెప్తాడంటే ఆయన దగ్గర ఉన్న నందిని అనే ఒక ఆవును సేవించమని చెప్తాడు. అలా సేవిస్తూ ఉన్నప్పుడు ఆ నందిని అనే ఆవు అనుకోకుండా సింహం గుహలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు సింహం ఏం చెప్తుందంటే మరి నాకు ఆహారం కావాలి కదంటే అప్పుడు దిలీపుడు నేను నీకు ఆహారంగా మారుతానని చెప్తాడు. సో అప్పుడు అతని పైన పూలవాన కురిసి దేవతలందరూ నిన్ను పరీక్షించడానికి ఇలా వచ్చామని చెప్తారు. తర్వాత ఆయనకు ఒక కుమారుడు పుడతారు. అతని పేరు రఘు మహారాజు. ఈయన రాముడు కూడా ఈ రఘువంశానికి చెందినవాడే. సో ఇది ఈ కథ, గుర్తుపెట్టుకోండి. ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన పాత్రలు ఏంటంటే ఆవు పేరు నందిని, నెక్స్ట్ ఆయన గురువు వశిష్ఠుడు, దిలీప్ మహారాజు భార్య సుదక్షిణాదేవి, ఆయన కుమారుడు రఘు మహారాజు. మనకి నెక్స్ట్ లెసన్ వచ్చేసి మా ఊరి ఏరు. మా ఊరి ఏరు అనేది దాని యొక్క ఇతివృత్తం ప్రకృతి వర్ణన. ప్రక్రియ ఏంటంటే గేయం. సో ఈ మా ఊరి ఏరు అనే గేయాన్ని రచించింది ఎవరంటే మధురాంతకం రాజారాం.
ఈయన రాయలసీమ జీవితాన్ని ప్రతిబింబిస్తూ 400కు పైగా పాటలు రాశారు. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా ఈయనకు వచ్చింది, గుర్తుపెట్టుకోండి. మధురాంతకం రాజారాం. నెక్స్ట్ ఇందులో అర్థాలు: తిరునాళ్ళ అంటే ఊరి పండగ లేదా వేడుక, కొరత తక్కువ, రొదలు అంటే శబ్దాలు, వినివీధి అంటే ఆకాశం. మిగిలినవన్నీ మనం గుర్తించేలాగే ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఇక్కడ కృష్ణానది కోసం కొంచెం ఇవ్వడం జరిగింది. మనకి కృష్ణానది పడమటి కనుమల్లో మహాబలేశ్వరం వద్ద పుట్టింది. అక్కడి నుంచి కోనలు కొండలు దాటి శ్రీశైలం, నాగార్జున సాగర్, ప్రకాశం బ్యారేజ్ ఇవన్నీ ఏ నదిపై ఉన్నాయంటే కృష్ణానదిపై, గుర్తుపెట్టుకోండి. కృష్ణానది 1400 కిలోమీటర్ల ప్రయాణం చేస్తుంది. హంసల దీవి వద్ద రెండు పాయలుగా చీలి బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ మాసపు పాట రచించింది ఎవరంటే పాలగుమ్మి విశ్వనాథం. ఈయన ఆకాశవాణిలో పనిచేశారు. నెక్స్ట్ లలిత సంగీతానికి ప్రచారం కల్పించారు. వేలాది పాటలకు సంగీతం కూర్చారు, గీతకర్త. నెక్స్ట్ మనకి ఈ మాసపు కథ బుద్ధి బలం. ఇది ఒక పంచతంత్ర కథ అనమాట. అయితే ఈ కథ మనందరికీ తెలిసిందే. ఒక సింహం ఉంటుంది అడవిలో, దాని పేరు బాసురకం. అది ఎప్పుడు కూడా రోజు జంతువులను విచ్చలవిడిగా తినేస్తూ ఉంటే జంతువులన్నీ ఒక నిర్ణయానికి వచ్చి రోజుకో జంతువు ఆహారంగా వెళ్తుంది. సో ఒకరోజు కుందేలు వంతు వస్తుంది. అప్పుడు కుందేలు తన తెలివితో సింహాన్ని నూతిలో పడేట్లు చేస్తుంది. ఇదే ఆ కథ. నెక్స్ట్ మనకి నైన్త్ లెసన్ వచ్చేసి తొలి పండగ, పండగ సంస్కృతి సాంప్రదాయాలు ఇతివృత్తం. నెక్స్ట్ ప్రక్రియ కథనం. కథకి కథనంకి డిఫరెన్స్ ఏంటంటే, కథ అంటే అందులో వ్యక్తులు మనతో మాట్లాడినట్టు ఉండదు. కథనంలో ఉన్న పాత్రలు డైరెక్ట్గా మనతోనే మాట్లాడినట్టు మనకు అనిపిస్తుంది, దానిని కథనం అంటారు. ఇందులో నేర్చుకోవాల్సిన విషయాలు చూద్దాం. ఈ తొలి పండుగలో ఉన్న క్యారెక్టర్స్ ఏంటంటే రవి, వాళ్ళ అక్క లత. రవి అనే అతను నడవలేడనమాట. ఇందులో నడవలేని వ్యక్తి క్యారెక్టర్ పేరు రవి. అయితే వాళ్ళది మాధవరం అనే గ్రామం. వాళ్ళకి ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, ఆనంద్, శామ్యూల్ అనే వాళ్ళు. వీరు వసంత ఋతువులో అందరూ కలిసి ఈ లెసన్ అంతా ఉగాది పండగ కోసం అనమాట. వాళ్ళందరూ వాళ్ళు వంటలు చేసి తీసుకొస్తారు లతా, రవి. సో వాళ్ళందరూ కలిసి ఎలా ఎంజాయ్ చేశారు అనేది చెప్తుంది. అండ్ నెక్స్ట్ ఇందులో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఉగాది పండుగలో 6 రుచులు: చేదు, వగరు, పులుపు, తీపి, ఉప్పు, కారం. నెక్స్ట్ రవి వాళ్ళని చక్కని పాటలు పాడి అందరినీ సంతోషపరిచాడు అని ఉంది. వాళ్ళందరూ కూడా ఒక పొలం దగ్గర ఎంజాయ్ చేస్తారనమాట. ఇందులో ఇంట్రడ్యూస్ అయ్యే ఇంకో క్యారెక్టర్ పొలం పనిలో పూర్తి చేసుకొని వచ్చిన వ్యక్తి రంగయ్య తాత. మనం గుర్తుపెట్టుకోవాల్సిన క్యారెక్టర్స్ ఏంటంటే రవి నడవలేని వ్యక్తి, నెక్స్ట్ వాళ్ళ అక్క రవి వాళ్ళ అక్క లత, నెక్స్ట్ ఇద్దరు ఫ్రెండ్స్ ఆనంద్, శామ్యులు, వీళ్ళందరూ కలిసి ఉగాది పచ్చడి పంచుకొని తిన్నారు. ఉగాది కోసం ఆ రంగయ్య తాతని అడిగి తెలుసుకున్నారనమాట. నెక్స్ట్ ఇందులో షామియానా వేసే వ్యక్తి పేరు కరీం. ఇవే ఇందులో క్యారెక్టర్స్. నెక్స్ట్ ఇందులో అర్థాలు అన్నీ మనం గుర్తుపెట్టుకునేవిగా ఉన్నాయి. ఆది అంటే మొదలు అని, తొలి అన్న మొదలని, ప్రారంభమన్న మొదలని, పంచాంగం అంటే 5 భాగాలని, షడ్రుచులు అంటే 6 రుచులని, అట్లా. ఇప్పుడు మనం తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములను తెలిపే గ్రంథాన్ని పంచాంగం అంటామన్నమాట. సో మనం ఉగాది ఎప్పుడు చేసుకుంటామంటే చైత్ర శుద్ధ పాడ్యమి నాడు చేసుకుంటాం. నెక్స్ట్ మనకి మొత్తం తెలుగు సంవత్సరాలు 60. అందులో మొదటిది ప్రభవ, చివరిది అక్షయ. ఇప్పుడు మనం ఉన్న సంవత్సరం 38వది క్రోధినామ సంవత్సరం అన్నమాట. ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి తెలుగులో నెలలు కూడా ఉన్నాయి 12. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం. వీటిని కూడా ఒకసారి చదువుకొని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి ఈ మాసపు పాట వచ్చేసి అందాల తోటలో. దీన్ని రచించింది కస్తూరి నరసింహమూర్తి. ఈయన పాపాయి సిరులు అనే గేయ సంపుటి రచించారు. అందులోంచి ఈ అందాల తోటలో అనే గేయం తీసుకోబడింది. కస్తూరి నరసింహమూర్తి. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే కస్తూరి పెట్టుకుంటే ఎవరైనా అందంగా కనిపిస్తారని గుర్తుపెట్టుకోండి. అందాల తోటలో కస్తూరి నరసింహమూర్తి, పాపాయి సిరులు అనే గేయ సంపుటి నుంచి తీసుకోబడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మాసపు కథ నక్క యుక్తి. ఇదొక జానపద కథ. దీనిలో ఏమంటే నక్క మొసలితో ఎవరు గొప్ప అని, ఎవరు ఎక్కువ అని పందెం వేసి తెలివిగా మొసళ్ళనన్నింటినీ వరుసలో నిల్చునేలా చేసి ఏరు దాటుతుందన్నమాట తన ఉపాయంతో. అదే ఈ కథ. సో ఇంతటితో మనం థర్డ్ క్లాస్ కంప్లీట్గా చదువుకోవడం జరిగింది. మీకు ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని మీరు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి నెక్స్ట్ వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. Thank you all. Thank you very much.